యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారి తాండూరు ఎమ్మెల్యే బి మనోహర్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథిగా టీపీసీసీ మైనార్టీ డిపార్ట్మెంట్ రాష్ట్ర కన్వీనర్ ఎండి రియాజ్ మాట్లాడుతూ అసెంబ్లీలో ఎన్నికల సమయంలో రాహుల్ గాంధీ గారు బీసీ కులగణన చేస్తాము, జనాభా అనుసారం బీసీ రిజర్వేషన్ పెంచుతామని హామీ ఇచ్చారు. అందులో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చట్టం చేయడం, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుకు చట్టం చేయడం, ఎస్సీ వర్గీకరణను ఏబీసీగా వర్గీకరణ చేసి అసెంబ్లీలో బిల్లు చేయడం హర్షణీయమన్నారు. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడంలో భాగంగా రాజీవ్ యువ వికాసంతో సబ్సిడీ లోన్లు ప్రభుత్వం యూత్ కు మంజూరు చేసింది. యూత్ దరఖాస్తు చేసుకోండి. మండల యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి రామకృష్ణ, యూత్ కాంగ్రెస్ నాయకులు కిరణ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ చేస్తామన్నారు. అసెంబ్లీలో చట్టం చేశారు. ఎస్సీ వర్గీకరణ ఏబీసీలుగా వర్గీకరణ చేశారు. బీసీల జనాభా పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లను చట్టం చేశారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ నాయకులు జాదవ్ రామునాయక్, కిరణ్ కుమార్, యూత్ కాంగ్రెస్ మాజీ వర్కింగ్ ప్రెసిడెంట్ కోళ్ల గోపాల్, విద్యాకర్, సంజు నాయక్, సునీల్, బి రాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పెద్దేముల్ మండల కేంద్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి మరియు మన స్థానిక ఎమ్మెల్యే తాండూరు ఎమ్మెల్యే బొయ్యని మనోహర్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం పాలాభిషేకం యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఆ రోజు రాహుల్ గాంధీ గారు ఎన్నికల సమయంలో ఆ రోజు మా ఆ రోజు హామీ ఇచ్చారు. ఎన్నికల సమయంలో చెప్పారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినాక బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని ఆ రోజు మాట ఇచ్చారు. మాట ప్రకారం బీసీ రిజర్వేషన్ను అసెంబ్లీలో ఈరోజు ఆమోదించడం జరిగింది. దాంతోపాటు ఎస్సీ వర్గీకరణ కూడా ఆమోదించడం జరిగింది. చాలా హర్షణీయం, ఒక చరా చారిత్ర చారిత్రాత్మక నిర్ణయం మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు రాష్ట్ర ప్రజలకు. దాంతోపాటు యువతకు కూడా ఈరోజు యువ యువత కోసం రాజీవ్ రాజీవ్ యువ రాజీవ్ యువ వికాస్ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. కావున యువత కూడా అందరూ మీరందరూ అప్లై చేసుకోవచ్చు, అప్లై చేసుకోండి. మండలంలో కూడా అందరూ అప్లై చేసుకోండి. స్వయం ఉపాధి కోసం రుణాలు కూడా ఇస్తున్నారు. కావున కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంక్షేమ కార్యక్రమాలు రేవంత్ రెడ్డి గారు చేపడుతున్నారని కోరుతూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్, జై యూత్ కాంగ్రెస్.